కోర్టుకు హాజరైన పోసాని మురళీకృష్ణ పోలీసుల మధ్యలో ఉంటూ nara lokesh గారు నన్ను టీడీపీ పార్టీలోకి రమ్మన్నారు, నేను రానని చెప్పాను కాబట్టి నా మీద ఈరోజు ఈ విధమైన హెరాస్మెంట్ చేస్తూ ఉన్నారు, పోలీసులను అడ్డు పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టానని చెప్పేసి కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి.
పోసాని కృష్ణమురళి చాలా గొప్ప యాక్టర్. ఎందుకంటే నా వెంట్రుకు కూడా పీకలేరని చెప్పి మాట్లాడే నువ్వు ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి లోకేష్ గారు నన్ను రమ్మంటే నేను రాలేదని చెప్పి నా మీద ఇలాంటి వాళ్ళ భార్య గురించి నువ్వు మాట్లాడిన విషయాలు నువ్వు మర్చిపోయావా? వాళ్ళ కుటుంబం గురించి నువ్వు మాట్లాడు. ఇదే పోసాని కృష్ణమురళి గతంలో ఏమయ్యా నువ్వు చేసిన దానికి నువ్వు చేసిన తప్పుకి నిన్ను పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెడితే వామ్మో నన్ను అరెస్ట్ చేశారు, వామ్మో నన్ను అరెస్ట్ చేశారని గగ్గోలు పెడతా ఉన్నావు, 4 రోజులు జైలు చేయమని చెప్పి సలహా ఇచ్చిన నువ్వు ఇవాళ నువ్వు చేసినటువంటి తప్పుని అది తప్పో ఒప్పో కోర్టు తేలుస్తుంది కాబట్టి అప్పుడు దాకా నువ్వు జైలు జీవితం గడిపి నువ్వు నిర్దోషమైతే ఎటువంటి కక్షతో కార్పణ్యాలతో నిన్ను లోపల ఉంచాల్సిన అవసరం లేదు. గతంలో నేను కానీ ఏదో తప్పు చేస్తుంటే నా భార్య జైలుకు వచ్చి ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని బుద్ధిగా ఉండవా అని చెప్పి పోసాని కృష్ణమురళియే సోషల్ మీడియాలో మాట్లాడటం చూశాను. త్వరలో మీ ఆవిడ నీకు శిక్ష ఖరారైన తర్వాత మీ ఆవిడ వచ్చుద్ది, ఇప్పటికైనా ఇలాంటి తొత్తర మాటలు మానేసుకో, బయటకు వచ్చిన తర్వాత నోరు బారేసుకోవటం మానేసుకుంటే చక్కగా బతుకుదాం అని మీ ఆవిడ సలహా ఇవ్వటం జరిగింది. కాబట్టి బయటకు వచ్చిన తర్వాత నోరు తుత్తర మాట్లాడుకొని మీ ఆవిడ ఇచ్చినటువంటి సలహా మేరకు బుద్ధిగా ఉంటే చక్కగా సినిమాలు చేసుకుంటా హ్యాపీగా ఉండొచ్చు అని పోసాని కృష్ణమురళికి నేను సలహా ఇస్తా ఉన్నాను.
అంటే ముఖ్యంగా 63 ఏళ్ల వృద్ధిని, వయసులో పెద్దవాడిని ఈ విధంగా హెరాస్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అంబటి రాంబాబు పోసాని మురళీకృష్ణ ఉద్దేశించి మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటే?
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు 73 ఏళ్ల వయసులో మీరు అరెస్ట్ చేసి ఆయన అర్ధరాత్రి పూట వ్యాన్లో ఎక్కించుకొని అడ్డమైన రోడ్లన్నీ తిప్పుతా, మీకు హైవేలు ఉండగా అక్కడి నుంచి మీరు అరెస్ట్ చేసిన ప్రాంతం నుంచి విజయవాడ సిటీ ఆఫీస్కి రావడానికి కనీసం 6 గంటలు 7 గంటల జర్నీలో తీసుకురాగలిగిన రోడ్లు ఉన్నప్పటికీ అడ్డదారుల్లో తిప్పి ఆయన్ని ఒకసారి ఇంటికాడి నుంచి అరెస్ట్ చేసి అనేక ప్రాంతాలు ఇక్కడ ఉన్నటువంటి తుళ్ళూరు, గిళ్ళూరు, రాజధాని ప్రాంతాల్లో పల్లెటూర్లు, దారి దెన్ను లేని ప్లేసుల్లో తుప్పల్లో తిప్పి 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 తీసుకొచ్చి కార్యకర్తలు అంతా రోడ్డు మీదకి వచ్చి అడ్డుకుంటే మంగళగిరి నాటి రోడ్డు మీద వదిలేసినటువంటి చరిత్రలన్నీ కూడా మీరు మర్చిపోయారా అని చెప్పి అంబటి రాంబాబుని అడుగుతా ఉన్నా. ఎందుకంటే నువ్వు బాగా బిజీగా ఉన్నట్టున్నావు సుకన్య దగ్గర, అవన్నీ మానేసి కాస్త జగన్మోహన్ రెడ్డికి అండదండలుగా ఉండి గతంలో మనం ఇది చేసామన్నా మనం చేశాం కాబట్టే ఇవాళ వీళ్ళు ఇలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు కూటమి ప్రభుత్వం. మనం మాట్లాడటానికి కూడా మనకు అర్హత లేదు. ఎందుకంటే గతంలో వీళ్ళందరినీ ఇంతకన్నా మనం ఎక్కువ హింసించాం కాబట్టి కనీసం బయటికి వెళ్ళి మాట్లాడితే జనాలు తూ అని మన మొహాన్ని వస్తారని చెప్పి సలహా ఇవ్వాలని చెప్పి అంబటి రాంబాబుకి నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే అంబటి రాంబాబు కానీ మిగతా వైసీపీ నాయకులు కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కానీ 2029లో ఖచ్చితంగా వైసీపీ అధికారంలోకి వస్తుంది. ఈరోజు ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ కూడా జైల్లో పెడతాం, జైలు నిండిపోయేలా చేస్తాం అని చెప్పేసి కూడా మాట్లాడుతున్న పరిస్థితి.
గతంలో మీరు పెట్టినటువంటి ఇబ్బందుల వల్లే, గతంలో మీరు చేసినటువంటి పిచ్చి చేష్టాల వల్లే, గతంలో మీరు చేసినటువంటి అర్థం లేని వాగుళ్ళ వల్లే ఇవాళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా జైలుకు పోతా ఉన్నారు.
అలాంటి పేలాపనలు ఇప్పటికైనా తగ్గించుకోవాలని చెప్పి పగటి కళలు ఏదైతే ఉన్నాయో అవి కనుక్కోకుండా వైసీపీ వాళ్ళందరూ కూడా రియాలిటీలోకి రావాలి. ఎందుకంటే గతంలో పిచ్చోళ్ళందరూ ఒకసారికి చేరి why not 175 Mangalagiri గెలుస్తాం, కుప్పం గెలుస్తాం, పిఠాపురం గెలుస్తాం, వీళ్ళందరికీ డిపాజిట్లు లేకుండా చేస్తామంటే చివరాఖరికి మన జగనన్నకి డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. నేను జగన్మోహన్ రెడ్డికి కానివ్వండి, వైసీపీ నాయకులకు కూడా తెలియజేసేది ఏంటంటే, మనం అన్ని చోట్ల డిపాజిట్లు కూడా రాకుండా మన వైసీపీ నాయకులు ఓడిపోయిన ఘనత మనకి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎవరికి లేనటువంటి రికార్డు మనకుంది. కాబట్టి ఇప్పుడు గెలిచినటువంటి 11 స్థానాల్లో మళ్ళీ స్వల్ప మెజార్టీతో గెలిచే ప్రయత్నం చేయండి. ముందల మన నాయకుడు జగన్మోహన్ రెడ్డిని పులివెందుల నుంచి అక్కడ ప్రజలు మొన్న ఇంటికి వెళ్ళి తన్ని తరిమేసే పరిస్థితి వచ్చింది. రేపు పులివెందుల ప్రజలు అక్కడి నుంచి తన్ని తరిమేయకుండా చూసుకోండి. ప్రజలు ఏదైతే మీకు 11 సీట్లు ఇచ్చారో ఆ 11 సీట్లకు న్యాయం చేస్తే ఈసారి కనీసం ఆ 11 లేదా ఒక 9 వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగే మీరు పగటి కలల గంట రేపు రాబోయేది మన గవర్నమెంటే, వీళ్ళందరికీ ఎవరికాళ్ళకి ఇచ్చేద్దామంటే మళ్ళా జనాలు గట్టిగా ఇస్తే ఈసారి జీరోకి పడిపోద్ది మన గ్రాఫ్. కాబట్టి పగటి కలల గంట మానేసి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల్లో భాగస్వామ్యం కాండి, మీ సలహాలు సూచనలు ఇచ్చి ముందల మీరు ఒకళ్ళు ఉన్నారు అని చెప్పి అసెంబ్లీకి వచ్చి జనాలకు కనపడవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
అంటే మంగళగిరిలో nara lokesh ఓడిస్తామని చెప్పేసి అంబటి రాంబాబు మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు?
అంబటి రాంబాబుకి నేను డైరెక్ట్గా ఒకటే సవాల్ చేస్తా ఉన్నా, నీ సొంత ప్రాంతమైనటువంటి రేపల్లెలో ప్రజలు తన్ని తరిమేస్తే నువ్వు సత్తెనపల్లిలో పోటీ చేసావు. అది కూడా మన పనితనం చూసి రెండోసారి డిపాజిట్ కూడా రానియకుండా సత్తెనపల్లి ప్రజలు తన్ని తరిమేశారు. నీకు ఎటు తిరిగి సత్తెనపల్లి ప్రజలు సహకరించరు కాబట్టి nara lokesh వాళ్ళు ఇళ్ళు ఓడించడం కన్నా కూడా నువ్వే వచ్చి పోటీ చేసి nara lokesh గారి మెజార్టీ తగ్గిస్తే చాలని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా.